నాగర్ కర్నూల్ జిల్లా కొల్లాపూర్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో యాజమాన్యం దొంగతనం నింద మోపడంతో లక్ష్మి అనే మహిళ ఆత్మహత్యకు పాల్పడింది. ఆత్మహత్యకు కారణమైన సాయికృప ఆసుపత్రి యాజమాన్యం కొండా శ్రీనివాస్ పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మృతురాలి బంధువులు, గ్రామస్తులు ఆసుపత్రి ఎదుట బైఠాయించి ధర్నా చేపట్టారు. గతంలో కూడా ఎంతో మంది ప్రాణాలతో చెలగాటం ఆడుతూ వైద్యం చేశారని మండిపడ్డారు. ఇలాంటి దుర్మార్గాలకు పాల్పడుతున్న కొండా శ్రీనివాస్ పై కఠిన చర్యలు తీసుకోవాలని అన్నారు. పోలీసులు జోక్యం చేసుకోవడంతో ఆసుపత్రి యాజమాన్యం శ్రీనివాస్ పై ఫిర్యాదు చేశారు.
ఈయన ఏ విధంగా టార్చర్ పెట్టింది కూడా.
Audio Jungle.